Bigg Boss season 8లో నాలుగో వారం వీకెండ్ ఎపిసోడ్కి Nagarjuna తనదైన స్టైల్లో ఎంట్రీ ఇస్తారు. ఇక అలా వచ్చారో లేదో హౌస్ మేట్స్ అందరినీ నవ్వులతో ముంచెత్తుతారు Nagarjuna. అలానే హౌస్ మేట్స్ అందరి బాగోగులు కూడా తెలుసుకుంటారు Nagarjuna. ఇక పృథ్వీతో Nagarjuna మాట్లాడుతూ, ఇప్పటి వరకు హౌస్లో నీకు the best week ఏదైనా ఉంది అంటే అది ఈ వీకే అని చెప్పాలి. నీ కోపాన్ని కూడా చాలా వరకు తగ్గించావు. నామినేషన్స్లో మాత్రం మళ్ళీ పాత పృథ్వీని గుర్తు చేశావు. కానీ దాని తర్వాత ఏం జరిగిందో తెలియదులే, కానీ చాలా బాగా మార్పు వచ్చింది. బహుశా విష్ణుప్రియ వల్ల ఏమో అని ఫన్ జనరేట్ చేస్తారు Nagarjuna. అసలు హౌస్లో ఏం జరుగుతుంది పృథ్వీ? నిన్ను బిగ్ బాస్ గేమ్ ఆడమని లోపలికి పంపిస్తే ఏదైనా గేమే కదా అని లవ్ గేమ్ ఆడుతున్నావు. మీ ఇద్దరి గొడవను ఆడియన్స్ అందరూ కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక టాస్క్ల విషయానికి వస్తే బాగా ఆడావు. ఈసారి ఎవరిని హర్ట్ చేయలేదు. మేబీ బిగ్ బాస్ అటువంటి టాస్క్లు ఇవ్వలేదు కాబట్టి అనుకుంటా అంటారు Nagarjuna. దానికి పృథ్వీ మాట్లాడుతూ, అయ్యో అలా లేదు సార్, నేను మారిపోయాను సార్ అంటాడు. మొత్తానికి బెలూన్స్ టాస్క్లో చాలా బాగా ఆడావు. ఇక మిగతా టాస్క్లు అన్నిట్లో కూడా నీ 100% ఇచ్చావు. అందరితో చాలా బాగా ఉంటున్నావు. ముఖ్యంగా విష్ణుతో ఎక్కువగా ఉంటున్నావు. అగ్రెషన్ ఇంకాస్త తగ్గించాలి, మ్యానిపులేట్ అవుతున్నావు, అది జరగకుండా చూసుకొని అంటాడు Nagarjuna. మొత్తానికి నీపై అయితే ఒక పాజిటివ్ వైబ్ వచ్చింది ఈ వీక్ చూసిన తర్వాత. ఎక్కడ ఎఫర్ట్స్ కూడా యూజ్ చేయలేదు. ఇలానే నీ ఆటను కొనసాగించు, కీప్ it up Prithvi అంటాడు Nagarjuna. పృథ్వీ విష్ణుప్రియ లవ్ ట్రాక్ పై మీరేమనుకుంటున్నారు? పృథ్వీ ఆట తీరు మీలో ఎంతమందికి నచ్చింది? పృథ్వీకి Nagarjuna ఈ వారం ఇచ్చిన రివ్యూపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి.